Welcome to First News for You channel. This is Satyam Prasad. Chittoor జిల్లా కలెక్టరేట్కు వెళ్లే దారి అమూల్ డైరీ వద్ద జిల్లా అటవీ శాఖ అధికారిని భరణి ఆధ్వర్యంలో వెదురారణ్యం పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ముప్పై ఐదు హెక్టార్లలో ఈ అటవీ ప్రాంతం ఉండగా ఇందులో ఇరవై ఎకరాల ప్రాంతంలో ఈ పార్కును ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ పార్కులో మనం చెప్పుకోదగ్గ విషయాలు ఏమైనా ఉన్నాయంటే చిల్ల చిన్నపిల్లలకు సంబంధించి పార్కును ఏర్పాటు చేశారు. వాళ్ళకి కావాల్సిన ఆట పరికరాలను కూడా ఇక్కడ లొకేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రోప్ సిస్టమ్ అండ్ జిప్ సిస్టమ్ను కూడా తీసుకొచ్చారు. ఇక్కడ చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. కానీ దీనికి మాత్రం మెయింటెనెన్స్ ఛార్జ్ అనేది ఖచ్చితంగా వాళ్ళు వసూలు చేస్తారు. అదేవిధంగా లోపల ఎంట్రన్స్కి సంబంధించి కూడా చిన్నపిల్లలకు అంటే మూడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు ఉన్న వారికి పది రూపాయల టికెట్, అదే పెద్దవాళ్ళకైతే ఇరవై రూపాయల టికెట్. అదేవిధంగా పార్కింగ్ ప్రదేశానికి కూడా కొంతమేరకు రుసుము వసూలు చేస్తారు. ఇంకా లోపల మనం పార్క్ లోపల చూసినట్లయితే ఖచ్చితంగా మనం చాలా ఎంజాయ్ చేసే విధంగా చిత్తూరు జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఒక వెదురు ఆడిటోరియం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొత్తం ఇక్కడ సీటింగ్ కెపాసిటీ అంతా కూడా వెదురుతోనే తయారు చేస్తారు. చాలా చక్కగా ఉంది. ఇక్కడ గిరిజనుల కళా నృత్యాలు కావచ్చు, జానపద కళాకారులు కావచ్చు, లోకల్ లోకల్లో ఉండే కళాకారులు కావచ్చు, వారి యొక్క నృత్య ప్రదర్శన ఇవ్వడానికి కూడా అనుమతులు ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఎవరి సండే ఇక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ కుటుంబ సభ్యులు అక్కడ ఎంజాయ్ చేసే విధంగా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాకింగ్ ట్రాక్ను కూడా త్వరలో ఏర్పాటు చేస్తున్నట్లు సన్నాహకాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా అంటే వార్షిక చందా కట్టేసి వాకర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు లోపల రోజు ఉదయం సాయంత్రం వాకింగ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ టోటల్ ఇరవై ఎకరాల ప్రాంతం అంతా కూడా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంది. ఎక్కడా కూడా సౌండ్ పొల్యూషన్ అయితే లేదు. ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే షార్ట్స్ తీసే విధంగా కావచ్చు, లేదా వాళ్ళ యొక్క స్టోరీస్ ఇంకా ఏదైనా డ్రామాస్ లేదా వెబ్ సిరీస్ తీసుకున్నట్లయితే ఇక్కడ మంచి లొకేషన్ ఉంది వాళ్ళకి. ఇక్కడ వచ్చి వాళ్ళు షూటింగ్ స్పాట్గా కూడా వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా మన యువకులు బాగా ఉత్సాహవంతులైన ఎవరైనా ఉంటే వాళ్ళకి కావాల్సిన అన్ని రకాలైన సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడం కావచ్చు, లేదా వాళ్ళకి కావాల్సిన ఇతర మోనో యాక్షన్స్ అలాంటివి కూడా ఇక్కడ తీసుకోవచ్చు. మొత్తానికి ఇది నగరవాసులకు చాలా ఉపయోగకరమైన ఒక మంచి పార్కుగా చెప్పొచ్చును. డిఎఫ్ఓ భరణి ఆధ్వర్యంలో ఈ పార్కును ఏర్పాటు చేస్తారు. ఇటీవలే జిల్లా collector Sumit Kumar, Chittoor M L A Gurazala Jaganmohan, D F O Bharani చేతుల మీదుగా ఈ పార్కును ఓపెన్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ ప్రవేశ రుసుముతో చెల్లించి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఆదివారం అంటే ఆరు రోజులు వాళ్ళు వారి యొక్క జీవన విధానంలో చాలా మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో వారు ఆ ఒక్కరోజు ఆదివారం ఇక్కడ వచ్చి కుటుంబ సభ్యులతో తలా నుంచి సాయంత్రం వరకు కూడా వాళ్ళు ఉంటే చాలా చాలా పీస్ఫుల్గాను వారికి ఎంజాయ్మెంట్గాను ఉంటుందని చెప్పి భరోసా ఇవ్వచ్చు.